ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మనుషులందరికీ నా ధన్యవాదాలు. నేను మీ విశ్వనరుడు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని నాకు నేను అనుకుంటున్నాను. ఈరోజు నేను కలుపు తీస్తున్నాను చేలో. నాకున్నటువంటి ఎకరం భూమిలో చూస్తున్నారు కదా, ఇది ఎక్కడో అక్కడ చోట తొంగను గాబేరు ఉంది. కాలితోటి కొంచెం తొక్కుంటా దుబ్బుల మధ్యలో నేను కలుపు అయితే తీయటం జరుగుతుంది. ఈ ఎకరం ఇది తీయాల్సింది ఎర్రంగా ఉంది, తొక్కింది నీళ్లు ఇది తెల్లంగా ఉన్నాయి కదా, అగపడతా ఉంది కదా. మొత్తం కాలితోటి దుబ్బు దుబ్బుకి ఎట్లా అనుకుంటామంటే ఏమైందంటే అక్కడ అయినటువంటి మురికిని అక్కడ ఏరు తీసుకుంటా ఉంది, ఏరు కూడా దిగుతూ ఉందిలే. ఏరు తెగితే ఏమైందంటే ఆ తెగిన కాడ నుంచి మళ్ళీ ఆహారం తీసుకుంటుంది. ఆ మురికినను వాటిని మంచిగా బలంగా తీసుకొని చూస్తున్నారు కదా. ఇది మనం ఎందుకంటే మందు కట్టలు వేయట్లేదు కాబట్టి ఈ తొక్కితే ప్రతి దుబ్బుకి ఏరు తెగేదను అక్కడైనటువంటి మురికి నీరుని ఆహారంగా తీసుకొని పుష్టిగా మొక్క ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. అదన్నమాట. ఇక్కడ తొక్కటం వల్ల చాలా మేలు ఉంది దీనికి. ఈ విధంగా దుబ్బు దుబ్బు మధ్య తొక్కుంటా ఇక్కడ కొంచెం ఎక్కడో సటకలుపు మొక్కలు ఉన్నాయి. ఎకరం వచ్చేసరికి ఐదుగురే పడుతున్నారు. గాబేరు తుంగ మాత్రమే ఉందండి. ఇదిగో తుంగ, ఇది గాబేరు, ఇది తుంగ, ఇదిగో ఇది తుంగ, ఇది గాబేరు అంటారు దీన్ని. కష్టపడి పనిచేస్తే ఆరోగ్యానికి మంచిది, ఇటు మనం ఆహారానికి కూడా వడ్లు వస్తాయి కాబట్టి. అయితే నా దగ్గర చిన్న మనవి, వడ్లు వస్తున్నాయని అనుకుంటున్నాం కానీ ఈ వడ్లు మొత్తాన్ని మిల్లు వేసిన తర్వాత పాలిష్ చేయించకుండా ముడి బియ్యం కనుక తినేమాట అయితే అందులో ఫైబర్ పీచు పదార్థం ఉంటుంది కాబట్టి మనకు చాలా మంచిది. ఎక్కువ పర్సెంట్ మన వాళ్ళందరూ వైట్ పాలిష్ చేయించుకుంటూ ఉన్నారు కష్టపడి. వైట్ పాలిష్ వేయొద్దండి, ముడి బియ్యం తినండి. అయితే వీటిలో వండేటప్పుడు మినిమం ఒక రెండు గంటలు నానబెట్టుకోవాలి బియ్యాన్ని. ముడి బియ్యం కనుక మనం వండుకోవాలంటే రెండు లేదా మూడు గంటలైనా ఇబ్బంది లేదు. మూడు గంటలు రెండు గంటలు నానబెట్టుకొని తర్వాతనే పొయ్యి మీద పెట్టాలి, లేకపోతే గ్యాస్ ఎక్కువ కాలుద్ది. కట్టెలు అయినా సరే ఎక్కువ కాలుతాయి.
ఇదిగో చూశారు కదా, తొక్కిన అట్లా మురికి మురికైన దగ్గర మొక్క ఎంత కళకళలాడుతుందో, అలాది ఎర్ర ఉండ దగ్గర ఎంత ఉందో మీరు చూడండి, బాగుంది. కలుపు తీసేటప్పుడు కొద్దిగా దుబ్బుల దగ్గర దొక్కమనండి. ఇందులో పెట్టుబడిని బాగా తగ్గించుకోవచ్చు. మందు కట్టలు ఇవన్నీ ఎక్కువ వేయకుండా మనం గనక ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో మనం ఘనజీవామృతం కనుక ఒక ఆరు ఏడు క్వింటాళ్ళు మొదట మనం దుక్కులు దున్నించుకునేటప్పుడే గనక మినిమం ఒక ఆరు ఏడు క్వింటాళ్ళు గనక ఆవు పేడ సేకరించుకొని మనం ఘనజీవామృతం కనుక తయారు చేసుకున్నట్టయితే మనం పైరులో చల్లుకోవచ్చు. ఒక్క కట్ట కూడా వేసే పని లేదు. వాటి వల్ల ఘనజీవామృతం పేడ, పుట్టమట్టి, శనగపిండి, బరగొడ్ల మూత్రం కానీ ఆవు మూత్రం కానీ ఏదైనా మూత్రం దొరికితే అది మొత్తం కలిపేసుకునేమాటైతే ఇవన్నీ సహజసిద్ధంగా తయారైనాయి కాబట్టి ప్రకృతి అంటే పురుగులకు ఇష్టం. ఎర్రలు బాగా పెరుగుతాయి. భూగర్భంలో ఉన్నటువంటి అడుగు పొరలు ఉన్నటువంటి ఎర్రలు పైకి వచ్చేదను ఆవు పేడ కానీ గొడ్లు పేడ, గొడ్ల మూత్రం ఇవన్నీ కనుక వేసి మనం శనగపిండి కనుక వేసి రెండు కేజీలు బెల్లం కనుక వేసి ఈ విధంగా ఇది చూశారు కదా, కలుపు కలుపు చూస్తున్నారు కదా. మరి ఈ విధంగా మనం రెండు కేజీలు బెల్లం, రెండు కేజీలు శనగపిండి, పుట్టమట్టి, గేదెల మూత్రం కానీ ఆవు మూత్రం కానీ దొరికితే అవి కలిపేసుకుంటే మాట అయితే అది ఎండిపోయిన తర్వాత కూడా అందులో మనకు మేలు చేసే బ్యాక్టీరియా తయారవుతుంది. అది అది చేలో వేస్తే గంటల వ్యవధిలోనే అడుగును అడుగు పొరల్లో ఉన్నటువంటి ఎర్రలో మనకు మేలు చేసేటువంటి క్రిమికీటకాదులు పైకి వచ్చి నేలని సారవంతం చేస్తాయి, తవ్వుకుంటూ వస్తాయి ఎర్రలైతే. భూమి అడుగు పొరల్లో ఎర్రలు ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడైతే ఈ ఘన జీవామృతం వేసామో అడుగు పొరల్లో ఉన్నటువంటి ఎర్రలు పైకి తోడుకొని వస్తాయి. అప్పుడు లోపల ఉన్న సారవంతమైన భూమి పైకి వచ్చింది కాబట్టి ఆ భూమి స ఆ మట్టి ద్వారా భూమి మళ్ళీ సారవంతమైద్ది. మరి పాలిష్ చేయించకుండా ముడి బియ్యం అయితే తింటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కష్టపడి పండిస్తున్నారు కానీ రైతులు పండించిన దాన్ని వ్యర్థంగా తవుడు రూపంలో మరి గుడ్లకే పోతున్నాయి. కష్టపడి మనం పండించుకుంటే పాపం అవి అయితే నేచురల్గా సహజంగా ఆకు గడ్డి బొడ్డి మొత్తం తిని బ్రహ్మాండంగా ఆరోగ్యం ఉంటున్నాయి. కంటికి సుక్కలు లేవు.
భయంకరమైన జబ్బులు రాకుండా మనం అన్నీ కలిపి తింటా ఉండం, పాలిష్ బియ్యం తింటున్నాం. అందులో ఉన్నటువంటి ఫైబరు పీచు పదార్థం మొత్తం పోతూ ఉంది తౌడు రూపంలో. దయచేసి ఎవరు కూడా మీరు పాలిష్ వేయించిన బియ్యం తినకండి, ముడి బియ్యం మాత్రం తినండి. ముడి బియ్యాన్ని వండేటప్పుడు మూడు గంటలు రెండు గంటలు మినిమం నానబెట్టుకోండి. నానబెట్టుకొని అప్పుడు కనుక పొయ్యి మీద పెడితే మామూలుగా అది పాలిష్ బియ్యం ఏ విధంగా అయితే ఉడికితే అదే అట్లనే ఉడుకుతాయి కూడా తొందరగా. అట్లా కాకుండా మీరు పెడితే చాలాసేపు అవుతుంది ఉడకటానికి. ముడి బియ్యం నానటానికి చాలా టైం తీసుకుంటుంది అది, ఎందుకంటే పైన పుట్టు ఉంటుంది కదా. అది పరిస్థితి. ముడి బియ్యం తినండి, మీకు మీ పిల్లలకి మంచి ఆరోగ్యంగా ఉంటుంది. పొట్ట సమస్యలు అయితే రావు, ఫైబర్ ఉంటుంది కాబట్టి. తెల్లని బియ్యం తింటేనేమో తొందరగా ఆకలి అయింది, ముడి బియ్యం తింటే ఎక్కువగా ఆకలి కాదు, ఎందుకంటే తవుడు శాతం ఉంటుంది కాబట్టి పొట్ట కూడా ప్రశాంతంగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది. ఈ పాయ అయిపోతే ఈ మడి అయిపోయినట్లు చూస్తున్నారు కదా. ఇదే ఎర్రంగా ఉంది, తొక్కిందేమో తిరిగింది తెల్లంగా నీళ్లు వగపడతా ఉండే, ఇది మోటాడుతుంది. ఇదన్నమాట నా ఎకరం భూమి. మీరంతా సుఖంగా ఉండాలని, సౌఖ్యంగా ఉండాలని, సమాజం పట్ల మంచి అవగాహన కలిగి సమాజానికి హితకరంగా ఉండాలని, ముఖ్యంగా యువకులైనటువంటి వారు వయసులో మంచిగా చదువుకొని మరి ఉపాధికి సంబంధించిన మార్గాల్లో రంగాల్లో మరి స్థిరపడి కుటుంబాలకి సమాజానికి మీరు హితకరంగా మేలుకరంగా ఉండాలని ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఉంటా మరి, ధన్యవాదాలు.